హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి టమాటా చిక్కుడుకాయ కర్రీ చేశాను ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. కొత్తగా వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేశాను. పచ్చిమిర్చితోనే చేస్తున్నానండి టమాటా చిక్కుడుకాయ కర్రీ. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలని కూడా దంచి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయింది కదా, ఇప్పుడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. నేను ముందుగానే నాలుగు టమాటాలని కట్ చేసి పెట్టాను. ఇప్పుడు కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసి ఇలా టమాటా ముక్కల్ని ఉడికించుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల పాటు ఇలా టమాటా ముక్కల్ని ఉడికించాలి. తర్వాత వచ్చేసి నేను చిక్కుడుకాయ ముక్కల్ని ముందే ఉడికించి పెట్టాను. ఇలా గింజలు చాలా ఉన్నాయండి చిక్కుడుకాయలు. ఇలా ఉడికించిన చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసాను. వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ వేసాను. సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతుంది కదా టమాటాలు, అందుకని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టాలి. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి మరి ఒకసారి కలుపుకోవాలి. ఇలా వాటర్లో వచ్చాయి కదండి. ఇలా ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది కదా చిక్కుడుకాయ. తర్వాత వచ్చేసి ధనియాల పౌడర్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ముందుగానే ఉడికించాం కాబట్టి చిక్కుడుకాయని తొందరగా అవుతుందండి కర్రీ వచ్చేసి. తర్వాత లాస్ట్కి కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, టమాటా చిక్కుడుకాయ కర్రీ సింపుల్గా రెడీ అయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thanks for the watching.